Hi friends, welcome back to Latha's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగిపిండి చపాతీ అండి. ఈ రాగిపిండి చపాతీ ఒకసారి ట్రై చేయండి, వెయిట్ లాస్కి బాగా తోడ్పడుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, హెల్తీగా తినాలి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఆఫ్టర్నూన్ కానీ నైట్ కానీ ఈ రాగి చపాతీ ట్రై చేయండి. మంచి రిజల్ట్ అనేది మీరే చూస్తారు. దీని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో మనం ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ గ్లాసున్నర వాటర్ తీసుకుంటున్నాను. గ్లాసున్నర వాటర్కి గ్లాసున్నర పిండే పడుతుంది, ఎక్కువ తక్కువ ఏం అవసరం ఉండదు. ఇలా ఇందులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా మరగనివ్వాలి. అనేది వాటర్ అనేది బాగా బాయిల్ అయిన తర్వాత ఒక స్పూన్ గీ వేసుకోవాలి. మీ ఆప్షనల్ అండి, వేసుకోవడం వేసుకోకపోవడం. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ గీ వేస్తున్నాను. ఇది బాగా మరిగినాక ఇప్పుడేమో రాగిపిండి తీసుకొని ఇలా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. చెప్పాను కదా, నేను గ్లాసున్నర వాటర్ తీసుకున్నాను, గ్లాసున్నర పిండి. ఇది ఇలా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి ఉంచేయాలి వేడి వేడిగానే. చూడండి, మూత పెట్టేసి ఇలా ఉంచేయాలి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసేసాక చూడండి, ఇలా మొత్తం మనం ఒక స్పూన్ సాయంతో కానీ గరిటతో కానీ మొత్తం మ్యాష్ చేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, వేడిగా ఉంటుంది కదా. ఇది కొంచెం చల్లారి పెట్టేసుకొని, చల్లారాక మనం చపాతీ పిండి ఎలా అయితే ఒత్తుతామో చపాతీ పిండిలా మొత్తం కలిపేసుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా పొంగుతాయండి, విరగకుండా ఎంత బాగా ఎక్కువ పిండి ఎక్కువ తక్కువ అవ్వకుండా మెత్తగా ఇలా బాగా వస్తాయి. వేడి వేడిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని చిన్న చిన్న ఉండల్లా చేసుకొని ఒత్తుకోవాలండి. మన చేతిలోనే కొంచెం దీన్ని ఇప్పుడు చపాతీల్లా ఒత్తేసుకోవాలండి. చపాతీల్లా ఒత్తేసుకొని వెంట వెంటగానే కాల్చుకోవాలి. పాన్ బాగా హీట్ అయినాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నది రాగి రోటీ ఏదైతే ఉందో అది పెనం పైన వేసుకొని దానికి కొంచెం కొంచెం వాటర్ పైన అప్లై చేసుకోవాలి. మనం చపాతీ ఎలాగైతే కాల్చుకుంటామో రెండు వైపులా కాల్చుకొని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. చూడండి ఎంత సాఫ్ట్గా చేయో చూడండి. ఒకసారి ట్రై చేసి మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఏ కర్రీతో అయినా మనం సర్వ్ చేసుకోవచ్చు. ఏ కర్రీతో అయినా కానీ ఈ రాగి రోటీలు బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. Thank you friends. మా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి.